Never stop, I'll get it if I want it. Gotta make to myself a promise. I won't quit, keep going till I got it. I won't give up till I'm on top.
Yeah.
గడిచిన 42 రోజులు సమ్మెకు అంగన్వాడీలు తెరదించారు.
Do it till I get what I want. I turn a business.
ఉభయల అంగీకారం మేరకు వచ్చే జూలై నుంచి జీతాల పెంపునకు ప్రభుత్వం అంగీకారం తెలిపినట్టు సూచనప్రాయంగా తెలిసింది. మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డితో చర్చలు జరిగాయి. ఈ చర్చలు చివరకు సఫలమయ్యాయి. మొత్తం 11 డిమాండ్లలో 10 డిమాండ్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ ఏడాది నుంచి అంగన్వాడీ వర్కర్లకు అలాగే అంగన్వాడీ హెల్పర్లకు జీవిత బీమాను వర్తింపజేస్తుంది. ప్రమాద బీమాగా 2 లక్షలు ప్రకటించింది. అద్దె భవనాల్లో ఉన్న అంగన్వాడీ సెంటర్లకు 66.54 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. అంగన్వాడీ కేంద్రాల్లో పరిశుభ్రత కోసం అవసరమైన చీపుర్లు, బకెట్లు, మగ్గులు, పినాయిలు, సబ్బు, స్టేషనరీ వంటి అవసరాలను తీర్చడానికి 55,607 సెంటర్లకు దాదాపు 7.81 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. సొంత భవనాల నిర్వహణ అనగా గోడల పెయింటింగ్లు, చిన్నపాటి మరమ్మతుల కింద దాదాపు 21,206 అంగన్వాడీ సెంటర్లకు ఒక్కొక్క కేంద్రానికి 3,000 రూపాయల చొప్పున 6.36 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. అంగన్వాడీ సహాయకులను అంగన్వాడీ కార్యకర్తలుగా నియమించేందుకు వయోపరిమితిని 45 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలకు పెంచుతూ జియో నెంబర్ 44ని 2023కి జారీ చేసింది. అంగన్వాడీ వర్కర్లకు నెలకు ఒకసారి, అంగన్వాడీ హెల్పర్లకు 2 నెలలకు ఒకసారి టీఏడిఏలు క్లెయిమ్ చేసుకునేందుకు ప్రభుత్వం మెమో జారీ చేసింది. ఉత్తర్వులు జారీ చేయబడిన తేదీ నుంచి ఇవి అమల్లోకి వస్తాయి. అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్ల కొనసాగింపునకు గరిష్ట వయోపరిమితి 62 ఏళ్లుగా ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో 62 ఏళ్లు నిండిన అంగన్వాడీలు వర్కర్లకు 1,00,000 మరియు హెల్పర్లకు 40,000 సర్వీస్ ముగింపు ప్రయోజనాలను అందించాలని జియో నెంబర్ 47 ద్వారా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ వంటి 10 డిమాండ్లకు ప్రభుత్వం అంగీకారం తెలిపింది. దీంతో గడిచిన 42 రోజులుగా వివిధ రూపాల్లో ప్రభుత్వంపై నిరసనలు, ఉద్యమాలు హోరెత్తించిన అంగన్వాడీలు తమ సమ్మెను విరమిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ప్రభుత్వం కూడా ఊపిరి పీల్చుకుంది. Thank you.
Never stop.